మన eluru లో కొత్త మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఓపెన్ చేశారని మీలో ఎంతమందికి తెలుసు? ఈ హాస్పిటల్ స్పెషాలిటీ వచ్చేసి మదర్ అండ్ చైల్డ్ కేర్.
నేనైతే
నేనైతే చెర్రీని డెలివరీ టైంలో ఆ హాస్పిటల్కి ఈ హాస్పిటల్కి చాలా హాస్పిటల్స్కి తిప్పాల్సి వచ్చింది. సో అలాంటి ప్రాబ్లం ఏం లేకుండా A to Z services అనేవి ఈ హాస్పిటల్లోనే అవైలబుల్ ఉన్నాయి. NICU, ఐసీయూ, PICU అని.
పీడియాట్రిక్స్లో మనకి
బి చైతన్య గారు, he's MBBS MD, 10 years of experience అనమాట. సార్ అయితే మనకి జనరల్ ఓపీ చూస్తారు అండ్ మన బేబీస్కి వ్యాక్సినేషన్స్ ఇలాంటివి కావాలన్నా చేస్తారు సార్. సార్ అయితే చాలా కేర్గా చూసుకుంటున్నారు బేబీస్ని. హీస్ వెరీ ఫ్రెండ్లీ అనమాట. సో నేనైతే చెరీని ఫస్ట్ టైం తీసుకెళ్ళడం జరిగింది. ఆ అట్మాస్ఫియర్ కూడా చాలా అంటే చాలా బాగుంది. అసలు వార్డ్స్ కానీ రూమ్స్ కానీ చాలా క్లెన్లీనెస్గా మెయింటైన్ చేస్తున్నారు. అండ్ కిడ్స్కి ఇలా ప్లే ఏరియా కూడా ఉంది.
అండ్ మనకి
ఇక్కడే గైనకాలజిస్ట్ కూడా అవైలబుల్గా ఉంటారు. Gynaecologist doctor Kalpana ma'am, she also 10 years experienced అనమాట. అసలు చాలా కూల్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు మ్యామ్ ప్రతిదీ. అండ్ ఇక్కడ ఆపరేషన్ థియేటర్ అండ్ నార్మల్ డెలివరీకి సపరేట్ సపరేట్ రూమ్స్ ఉన్నాయి. ఆ రూమ్స్ కూడా చాలా క్లీన్లీనెస్గా మెయింటైన్ చేస్తున్నారు అసలు. అండ్ బేబీకి ఉమ్మనీరు తీయడానికి వాటి కూడా స్పెషలైజ్డ్ డాక్టర్స్ అనేవి ఇక్కడికే వస్తారంట. సో మనమైతే ఎక్కడికి పరిగెట్ట అవసరం లేదు.
మదర్
చైల్డ్ కేరే కాకుండా ఇక్కడ మనకి జనరల్ ఫిజిషియన్ కూడా ఉన్నారు, బి ఆనంద్ కుమార్ సార్. సార్ అయితే 15 years of hands on practice ఉంది.
Sugar,
BP, thyroid and sir specialization వచ్చేసి డెంగ్యూ ఫీవర్స్ వాటిలో అనమాట. సో మీకు కూడా వీటిలో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే తప్పకుండా ఈ హాస్పిటల్ విజిట్ చేయండి. అండ్ దీని లొకేషన్ వచ్చేసి బీడీ కాలనీ రోడ్, మన తంగెళ్లమూడి దగ్గర అనమాట. సో ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయింది అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.